హాయ్ అండి, మా అత్తయ్య శారీ నాకు ఇచ్చిందనమాట. ఆ శారీతో నేను ఫ్రాక్ అయితే కుట్టించుకుంటున్నాను. First one blue colour sari నాది, సెకండ్ వన్ పింక్ అయితే మా సిస్టర్ది. మా సిస్టర్ అయితే లెహంగా అయితే కుట్టించుకుంటుంది. ఇంకా మాకు డ్రెస్కి కావాల్సిన కొన్ని డీటెయిల్స్ అయితే మా అక్క దగ్గర కనుక్కొని ఇక్కడ ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వచ్చేసాము. ఈ ఫ్యాబ్రిక్ స్టోరు వరంగల్ చౌరస్తా వర్ణం షాప్ ఎదురుగా ఉందన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి, దానికి తగ్గట్టు కూడా రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా మాకు కావాల్సిన కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాము.
నా ఫ్రాకు పైన డిజైన్ బ్లౌజ్ వచ్చేటట్టు అయితే చూస్తున్నాను అనమాట. నేను అనుకున్న ప్రైస్ ఒకటి, అక్కడ దొరికే ప్రైస్ ఇంకొకటి. నేను నా శారీ కలర్స్లో ఒక 3 డిజైన్స్ మాత్రమే ఉన్నాయి, అవి ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇంకా ఎతకంగా ఎతకంగా ఉంటే ఒక తక్కువ ప్రైస్లో ఒక బ్లౌజ్ పీస్ అయితే కనిపించింది అనమాట. ఇంకా వెంటనే తీసుకొని ఇంటికైతే బయలుదేరేసాను. అవుట్ఫిట్ ఎలా వచ్చిందనేది పార్ట్ 2లో అయితే కలుద్దాము. Bye bye.